arunachala shiva. అరుణాచల క్షేత్ర సందర్శన చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అరుణాచల క్షేత్రానికి వచ్చి దర్శించాల్సినటువంటి పురాతనమైనటువంటి ఆలయాల గురించి మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. దాదాపుగా ఒక పన్నెండు పదమూడు ఆలయాల గురించి అయితే చేసి ఉన్నాము. సో అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి ఆలయం అన్నమాట తొండరీశ్వర ఆలయము. యాక్చువల్లీ ఏంటంటే ఈ మధ్య ఒక విషయం బాగా పాపులారిటీ వచ్చిందన్నమాట. అరుణాచల యాత్ర చేసే భక్తులు ఒక్క రోజులో కానీ మూడు ఆలయాల్ని సందర్శనం చేసుకుంటే పూర్తి అరుణాచల యాత్ర చేసినటువంటి ఫలితము పొందుతారు అని చెప్పేసి ప్రవచనకర్తలు చెప్పడం జరిగింది. యాక్చువల్లీ ఏంటంటే అవి నాలుగు ఆలయాలు అన్నమాట. ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి ఆలయమే ఈ ఆలయము. ఆలయం పేరు తొండరీశ్వర ఆలయము. ఇది మనకి భూతనారాయణ టెంపుల్ ఏదైతే ఉంటుందో, మనం గిరి ప్రదక్షిణ మొదలు పెట్టవలసినటువంటి పాయింట్ ఏదైతే ఉందో అది భూతనారాయణ టెంపుల్ అన్నమాట. ఆ భూతనారాయణ టెంపుల్కి స్ట్రైట్ రోడ్లో వెళ్తే కరెక్ట్గా ఒక మీకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ పురాతనమైనటువంటి ఆలయం ఉంటుంది. ఇది దాదాపుగా తొమ్మిదవ సెంచరీలో కట్టినటువంటి ఆలయం అన్నమాట. చోళులు, పల్లవులు, తర్వాత హోయసలులు, తర్వాత విజయనగర సామ్రాజ్య రాజులు ఈ ఆలయాల్ని పునరుద్ధరించి కట్టించినట్టుగా ఆలయ శాసనాలు అయితే ఉన్నాయి. సో అంతటి పురాతనమైనటువంటి ఆలయము. అరుణాచల యాత్ర చేసే భక్తుల్లో తొంభై తొమ్మిది శాతం చాలామందికి తెలియనటువంటి ఒక పురాతనమైనటువంటి ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయం అన్నమాట. నిజానికి స్వామివారు శయనించినట్టుగాని మనం ఈ అరుణాచల గిరిని కానీ చూసుకున్నట్లయితే అందులో తల భాగం అన్నమాట మనకి ఆది అన్నామలై అనే క్షేత్రం వస్తుంది. మనకి గిరి ప్రదక్షిణ మార్గంలో మధ్యలో ఉంటుందన్నమాట. సెకండ్ హృదయ భాగము అరుణాచలేశ్వర స్వామివారి ఆలయము. మూడవది అరుణగిరినాథర్ ఆలయము అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. అలాగే అరుణగిరినాథరు, తొండరేశ్వరు ఈ రెండు ఆలయాలు కూడా పాద భాగానికి సంబంధించినటువంటి ఆలయం అన్నమాట. అరుణగిరినాథర్ ఆలయము కుడి పాదంగా, అలాగే ఈ తొండరీశ్వర ఆలయము ఎడమ పాదంగా పరిగణింపబడుతుంది. అరుణాచలేశ్వరుడు అగ్ని రూపంలో పంచభూత లింగాలకి ప్రతీక అని చెప్పేసి నిర్ధారింపబడిన క్షేత్రం ఏదైతే ఉందో అదే ఈ తొండరీశ్వర ఆలయం అన్నమాట. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఎంత గొప్పదంటే అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఆ మూర్తికి మరియు ఈ తొండరీశ్వర ఆలయంలో ఉన్నటువంటి ఆ శివలింగ మూర్తికి కూడా అభేదం అన్నమాట. మీరు స్వామివారి ఆలయంలో అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకోలేకపోతే ఇక్కడికి వెళ్ళి మీరు దర్శించుకున్నా కూడా సేమ్ ఫలితం ఉంటుంది. మొదటిగా స్వామివారు అగ్ని రూపంలో దర్శనమిచ్చినటువంటి ఆలయమే ఈ తొండరీశ్వర ఆలయం అన్నమాట. ఇది మనకి స్థల పురాణం ప్రకారం ఏ విధంగా ఉందంటే ఆలయము మూడు లేయర్స్గా ఈ క్షేత్రాన్ని అభివర్ణించారన్నమాట. ఇది మనకి సెకండ్ లేయర్ జోన్లో వస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆలయం కూడా ఒకప్పుడు అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో భాగం అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇప్పుడు మనం దర్శించేటువంటి భూతనారాయణ టెంపుల్ కానీ, అరుణగిరినాథర్ కానీ, ఈ తొండరీశ్వర ఆలయం కానీ, ఈ సర్కంటెన్స్ మొత్తం కూడా ఒకే ఆలయ ప్రాంగణం అని చెప్పేసి మనకి ఉన్నటువంటి పురాణాల ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆలయం యొక్క శాసనాల ద్వారా తెలుస్తూ ఉందన్నమాట. ఎవరైతే భక్తులు అరుణాచల క్షేత్రంకి చేరుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలనుకుంటున్నారో వారు భూతనారాయణ ఆలయం దగ్గర మొదలుపెట్టి చివరిగా ఈ తొండరీశ్వర ఆలయం దగ్గరకు వచ్చి ముగిస్తారు అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు చెబుతూ ఉన్నారన్నమాట. ఈ తొండర్ ఈశ్వరి అంటే ఏంటంటే భక్తులకు సేవకుడు అని చెప్పేసి దాని మీనింగ్ వస్తుందన్నమాట. తొండరాలు అంటే సేవకుడు, ఈశ్వర్ తొండరీశ్వర్ అంటారు. సో భక్తులకు సేవ చేసేటువంటి ఈశ్వరుడు అని చెప్పేసి స్వామివారి పేరు. నిజానికి లోపలికి వెళ్ళి కానీ మీరు దర్శనం చేసినట్లయితే అసలు అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, అరుణాచలం ఆలయంలోకి లోకల్ వాళ్ళు వెళ్ళడానికి కూడా చాలా కష్టపడుతున్నారు, వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ రైజ్ చేయడం, కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళడం, తర్వాత చీఫ్ మినిస్టర్ అయినటువంటి స్టాలిన్కి వీళ్ళందరికీ కంప్లైంట్ ఇవ్వడం ఎంత మీ మీకు తెలుసు అన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే అరుణాచలేశ్వర స్వామి ఆలయం కాకుండా ఈ తొండరేశ్వర ఆలయం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉన్నారు. సో లోకల్ వాళ్ళు కొంచెం ఎక్కువగా కనపడే ఆలయం అన్నమాట అది. సో ఈ విషయము చాలామందికి తెలియదు. సో మీరు ఈసారి కానీ అరుణాచలం ఆలయానికి వచ్చినట్లయితే ఈ ఆలయాన్ని ఖచ్చితంగా దర్శనం చేయండి. నిజానికి ఏంటంటే ఈ టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఓపెన్ చేసి టెన్ టెన్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారన్నమాట. ఎక్కువగా భక్తుల సవ్వడి ఉన్నది కాబట్టి అంత జనం రారు కాబట్టి టెన్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారు. అలాగే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారన్నమాట. మీకు అంతకుముందు మన అరుణాచల ఆలయంలో మనం చూ అంతకుముందు మీకు అరుణాచల క్షేత్రానికి వచ్చి పురాతనమైన ఆలయాల్ని దర్శనం చేసుకునే ఇంకొక టెంపుల్లో గురుమూర్తం అని చెప్పేసి ఒక టెంపుల్ చెప్పాను అనమాట. భగవాన్ రమణ మహర్షుల వారు మొదటిగా ధ్యానం చేసి వారి యొక్క రక్తపు మరకలు కూడా అలా ధ్యానావస్థలో ఉండి ఆ చెదలు తినేసిన ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని గురుమూర్తం అంటారు. ఆ గురుమూర్తం యొక్క పూజారి మరియు ఈ తొండరీశ్వర ఆలయం యొక్క పూజారి ఇద్దరు ఒకరే అన్నమాట. సో ఆయన ఈ ఆలయం చూసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ పూజ చేసుకొని అభిషేకం చేసుకొని వస్తూ ఉంటారు. సో చాలా వృద్ధుడు ఆయన. సో ఈ రెండు ఆలయాలను కూడా ఆయనే మెయింటైన్ చేస్తూ ఉన్నాడు, ఆయనే చూసుకుంటూ ఉన్నారు. నిజానికి ఏంటంటే మనకి ఈ టెంపుల్ ఎన్విరాన్మెంట్ కంట్రోల్లో ఉంది. దీనికోసం సపరేట్గా వెబ్సైట్ ఉంది.
ఈ టెంపుల్కి సంబంధించి ప్రత్యేకమైన ఒక తిథిలో ఏంటంటే స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించి స్వామివారు అగ్ని రూపంలో దర్శనమిచ్చిన రోజు అని చెప్పేసి ఒక ఫెస్టివల్ అయితే చేస్తారన్నమాట. వీళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏదో తిథి రోజు ఇచ్చున్నారన్నమాట. అది మన క్యాలిక్యులేషన్లో చూసుకొని ఎప్పుడు అనేది నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను కూడా. సో ఈసారి అరుణాచలం ఆలయానికి వచ్చిన వాళ్ళు ఈ తొండరీశ్వర ఆలయం మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. సో అంతటి గొప్ప ఆలయం అన్నమాట. అలాగే ఈ ఆలయానికి సంబంధించి ఒకానొకప్పుడు ఒక ఓల్డ్ ఆర్టికల్ కూడా ఏదో చదువున్నాను అనమాట, ఏదో బుక్లో చదువున్నాను, పర్టికులర్గా ఏదో ఐడియా రావట్లేదు కానీ. సో అంతకుముందు దాని గురించి రీసెర్చ్ చేసినప్పుడు, టెంపుల్ గురించి రీసెర్చ్ చేసినప్పుడు ఈ టెంపుల్ గురించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. దాంట్లో ఏంటంటే విజయనగర రాజులు శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళందరూ కూడా ఈ ఆలయాన్ని ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు మనకి అరుణాచల ఆలయంలో మనం చూడవలసినటువంటి డెబ్బై మూడు ప్రదేశాలు అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నాను. ఆ దాంట్లో ఉత్సవ మండపము అని చెప్పేసి ఒక స్పాట్ చెప్పాను అనమాట. అది రాజగోపురానికి ముందు ఉంటుంది, చిన్నదే ఉత్సవ మండపం అయితే. సో దాని యొక్క వైభవం ఏంటి, దానిపైన ఆ శిలలు, దాని యొక్క వైభవం ఏంటి, ఎంత గొప్పగా చేశారు అని చెప్పేసి నేను దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అక్కడ స్వామివారు ఉత్సవమూర్తి బయటకు వచ్చి ఆ ఉత్సవ ఆరాధనలు తీసుకునేటప్పుడు ఈ తొండరీశ్వర ఆలయం ఏదైతే ఉందో అక్కడ కళారాధన జరిగేది అని చెప్పేసి దాంట్లో నోట్ చేస్తున్నారన్నమాట. కళారాధన మీన్స్ ఏదన్నా సాంస్కృతిక కార్యక్రమాలు, ఏదన్నా నృత్య ప్రదర్శనలు, ఇవన్నీ కూడా ఈ తొండరీశ్వర ఆలయం ముందున్నటువంటి మండపంలో జరిగేది అని చెప్పేసి నేను అది చదవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు దాని ముందు ఏం మండపం లేదు, మొత్తం కూడా షాప్స్, ఇల్లులు అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, అరుణాచలేశ్వర ఆలయం రాజగోపురం ముందున్నటువంటి ఆ ఉత్సవ మండపంలో అక్కడ స్వామివారి ఉత్సవం జరుగుతుంటే దాదాపుగా తొండరీశ్వర ఆలయం వరకు జనాలు కూర్చునే వాళ్ళు అని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. సో అది మొత్తం కూడా జనాలు బహిరంగంగా కూర్చోడానికి ఏర్పాటు చేసిన స్థలము. ఇప్పుడు ఇదంతా కూడా కాంప్లెక్సెస్ ఇవన్నీ వచ్చేసాయి, మొత్తం బిల్డింగ్స్ వచ్చేసాయి. సో ఒకప్పటి విజయనగర వైభవంలో ఇది కూడా అంత గొప్పగా ఉండేదన్నమాట. సో ఈ తొండరీశ్వర ఆలయం దగ్గర ఇంత గొప్ప కళారాధన జరిగేది అని చెప్పేసి ఉంది. అలా అలాగే స్వామివారికి కళారాధన సమర్పించే ఆచారం అరుణాచలంలో ఇక్కడే మొదలైంది అని చెప్పేసి కూడా కొన్ని వికీపీడియా ద్వారా తెలుస్తుంది అన్నమాట. అది మీకు అది రీసెంట్గా గూగుల్ జెమినీ కానీ, చాట్ జీపీటీ కానీ, పర్ప్లెక్సిటీ కానీ ఇలాంటి వాటిల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే ఆ టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకోవచ్చు. సో కళారాధన మొదలైన క్షేత్రం అని చెప్పేసి కూడా దానికి ఒక ప్రత్యేకమైన ఇది ఉంది. మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామివారు అగ్ని రూపంలో దర్శనం ఇచ్చినటువంటి క్షేత్రము అరుణాచల ఆలయంలో ఇదన్నమాట, తొండరీశ్వర ఆలయము. సో స్వామివారిని పంచభూతాల్లో అగ్నికి ప్రతీక అని చెప్పి నిర్ధారించబడినటువంటి క్షేత్రము ఇదే. సో మీరు ఈసారి అరుణాచల క్షేత్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. ఈ రెండిట్లో ఏ మూర్తిని చూసినా కూడా అరుణాచలేశ్వర స్వామి దర్శనం చేసినట్టుగా అభేదంగా ఇక్కడ స్థానికులు చెబుతూ ఉన్నారు. సో మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈ విషయమే చెప్తూ ఉందన్నమాట. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ అన్నీ మీకు ఇస్తూ ఉన్నాను. సో సో మీరు ఈసారి అరుణాచలంకి వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని కూడా ఖచ్చితంగా దర్శనం చేసి వెళ్ళండి. ఎందుకంటే ఇంత గొప్ప ఆలయము మనం ఇప్పటి వరకు తెలియకపోవడమే ఒక బాధాకరమైన విషయం. సో తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఇలాంటి అరుణాచలం గురించి ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ కోసం, రీసెర్చ్ ఓరియంటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. arunachala shiva.